తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ తులారాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం బాగుంటుంది, నిర్ణయాలు బాగుంటాయి, కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మీడియేటర్షిప్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు ఇతరులకి. వృత్తిలో వ్యక్తుల మధ్య ఏదైనా విభేదాలు ఏర్పడితే వాటిని సమన్వయపరచడంలో మీరు కీలక పాత్ర వహించడానికి ఎక్కువ కృషి చేస్తారు. అలాగే మంచి అనుభవం కలిగిన వ్యక్తులు అంటే ఉన్నత స్థాయి వ్యక్తులు, ఎవరన్నా మీ యొక్క గురువులు కానీ, మెంటర్స్, అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు కలిగిన వ్యక్తులు వారి యొక్క సలహా సంప్రదింపులతో కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. అలాగే పుణ్యబలం పెంచుకునే దిశగా ఎక్కువ ప్రయత్నం చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృశ్చిక రాశిలో మనకి ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. వృశ్చిక రాశి వారికి కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక పెట్టుబడుల కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. మాటల వల్ల ఏ రకంగానూ అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. మీ మనసులో ఉన్నది ఒకటైతే మీరు మాట్లాడిన దాన్ని ఇతరులు ఇంకొక రకంగా అపార్థం చేసుకునే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఆకస్మికమైన వ్యయాలకు కూడా అవకాశం ఉంది కనుక ప్రణాళికను మించిపోయి ఆకస్మిక ఖర్చులు అనేవి ఉండడం బట్టి కొంత చికాకులు అనేవి ఏర్పడతాయి కనుక వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా చేయాలి. చికాకును అధిగమించే ప్రయత్నాన్ని కూడా మీరు చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా గృహంలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. అలాగే డ్రైవింగ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ అంటే ఏదైనా విందు వినోదాల్లో పాల్గొనేటప్పుడు కానీ ఆహారం స్వీకరించేప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి వ్యక్తిగతంగా కొన్ని స్థిర నిర్ణయాలు ఏర్పరచుకుంటారు. సంఘంలో గుర్తింపు కలిగిన వ్యక్తులతో మాట్లాడడానికి, స్నేహ సంబంధాలు పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ మీద మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ కొరకు మీరు వ్యక్తిగత శ్రద్ధతో ఖర్చులు అనేవి అధికంగా చేసే అవకాశం ఉంది. అలాగే మీ కొరకు మీరు చేసే ఖర్చులలో అది వ్యక్తిగత అభివృద్ధి కొరకు కావచ్చు, లేకపోతే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కావచ్చు, ఖర్చులు అనేవి కొంతవరకు చేసే అవకాశం ఉంది. అలాగే నూతన ప్రదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు.